అయితే జనక మహారాజు ఏమనుకున్నాడు, ఆ శివధనస్సు ఎవరైతే ఎత్తుతారో, దాన్ని పైకెత్తి దానికి విల్లు ఎక్కు పెడతారో, చాలా బలం కదా, దాన్ని లేపడమే కష్టం, దాన్ని లేపి విల్లు ఎక్కు పెట్టిన వాళ్ళకి నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తా అని అంటాడు. ఎవరు?
జనక మహారాజు.
జనక మహారాజు. జనక మహారాజు అంటే ఎవరు?
సీతాదేవి
సీతమ్మ తల్లి వాళ్ళ తండ్రి. ఆయన అంటాడు అనమాట. ఇక ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడ రాజ్యాల నుంచో అందరు రాజులు వస్తారనమాట. అందరూ వస్తారు. అప్పుడే మన విశ్వామిత్రుడు ఎవరిని తీసుకొని వచ్చారు?
రాముడు.
రాముణ్ణి తీసుకొని వచ్చారంట విశ్వామిత్రుడు. అప్పుడు ఏమైంది? విశ్వామిత్రుడు అనొద్దు, విశ్వామిత్ర మహర్షి అనాలి. కాకపోతే నేను ఫ్లోలో చెప్తున్నా కాబట్టి చెప్తున్నా మీకు. అయితే మహర్షి ఏం చేసిండ్రంట, రాముణ్ణి తీసుకొని వచ్చారట. వచ్చిన తర్వాత ఏమైంది, ఆయనకు తెలీదు ఇక్కడ స్వయం దాన్ని అట్లా బిడ్డకి పెళ్లి చేయడానికి అందరినీ రమ్మంటారు చూడండి. వచ్చి ఆ శివధనస్సు ఎక్కు పెట్టి విల్లు ఎక్కు పెట్టి గెలిచిన వాళ్ళకి ఆమెనిచ్చి పెళ్లి చేస్తారు కదా. ఈ ప్రాసెస్నంతా స్వయంవరం అంటారు. సో సీతామాతకి స్వయంవరాన్ని ప్రకటిస్తాడనమాట. సీతామాతకి స్వయంవరం ఉంది, ఎక్కడెక్కడి నుంచో అందరు రండి రాజులు, ఎవరు గెలిస్తే వాళ్ళకి సీతామాతనిచ్చి చేస్తా అని అంటారు. అప్పుడు ఏమవుతుందంట, వస్తాడు రాముడు వచ్చిండు, అక్కడికి రావణుడు కూడా వస్తాడంట, పెద్ద పెద్ద రాజులు వస్తారంట, అందరు ఎత్తుతారంట, ఎవ్వరు కూడా లేపరంట దాన్ని.
రాముడు ఎత్తిండు
అప్పుడు రాముడు మాత్రం ఏం చేసిండంట, శివధనస్సు తీసి విల్లు ఎక్కు పెట్టి కొడతాడంట.
ఎత్తిండు. అప్పుడు అప్పుడు ఇచ్చేయండి.
అప్పుడు అప్పుడు ఏమైతే ఆయన ఎక్కడ కొట్టమంటే ఎక్కడ